నరసరావుపేట సత్తెనపల్లి రోడ్డు గుంతలమయం, మరమ్మతులు నిర్వహించాలి. జిల్లా ప్రజాసంఘ నాయకులు వెంకటేశ్వర్లు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణం నుంచి సత్తెనపల్లి వెళ్ళే రోడ్లోని ఇస్సాపాలెం సమీపంలో రోడ్డు కొంత ఆక్రమణకు లోనైందని, అలానే గుంతలమయమైన రోడ్డుకు వెంటనే మరమ్మతులు చేయాలని జిల్లా ప్రజాసంఘ నాయకులు వెంకటేశ్వర్లు బుధవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో డిమాండ్ చేశారు. అటుగా తిరిగే వాహనదారులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని, గుంతలు పూడ్చాలని వారు మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
వల్ల రోడ్డు మొత్తం గుంతలమయమైంది. అక్కడికి సింగిల్ రోడ్డు కూడా లేకుండా పోయింది. కాబట్టి ఈ రోడ్డు వల్ల ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆర్అండ్బి అధికారులు కానీ, లేకపోతే మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకున్న పాపాన లేదు. మంచినీటి చలివేంద్రం పేరుతో ఎండాకాలం ఎప్పుడో వేస్తారు. ఈ చలివేంద్రం రోడ్డు ఉండాల్సిన రోడ్డు దాదాపు ఈ పదిహేను అడుగులకు కుదించబడింది. కాబట్టి ఈ రోడ్డుకి సంబంధించి ఆర్అండ్బి అధికారులు కానీ, లేదా నర్సరావుపేట కార్పొరేషన్ అధికారులు కానీ వెంటనే పట్టించుకొని ఈ ఆక్రమణను తొలగించి ఈ రోడ్డుకు సంబంధించినటువంటి గుంతలు ఇవన్నీ కూడా పూడ్చాల్సిన అవసరం.